తిరుపతి జిల్లాలోని వెంకటేశ్వర మెడికల్ కళాశాలలో ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం సందర్భంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో వైద్య కళాశాల పరిపాలన భవనం నుంచి నిమ్స్ వరకు ర్యాలీ నిర్వహించారు. మానసిక ఆరోగ్యంపై అవగాహన పెంచడానికి, మానసిక రుగ్మతపై ఉన్న అపోహలను తొలగించడానికి అవగాహన కార్యక్రమం నిర్వహించామని డాక్టర్ మల్లికార్జునరావు తెలిపారు.
ప్రకృతి వైపరీత్యాలు మొదలు అటువంటి ప్రమాదకరమైన సంఘటనలు జరిగినప్పుడు మానసిక ఆరోగ్యం గురించి ప్రత్యేక వనరులు సమకూర్చడానికి మనం ముందుగా సంసిద్ధత చేసుకోవాలని దాని దీని ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో మనకి ప్రకృతి విలయాలంటే తుఫాన్లు, వరదలు, యుద్ధాలు లేదా భూకంపాలు, అనుకోకుండా కొన్ని వైపరీత్యాలు, మహమ్మారి వ్యాధులు ప్రబలినప్పుడు, లైక్ అనగా కరోనా ఇటువంటి ప్రబలినప్పుడు చాలా విధంగా నష్టపోయాము, నష్టపోతున్నాము కూడా. సో విదేశాల నుంచి మైగ్రెంట్స్ వస్తుంటారు, వలసపోయిన వాళ్ళు, కొంతమంది శరణార్థులుగా వస్తారు. కుటుంబాలు కుటుంబాలు ఇల్లు వదులుకొని వచ్చి వాళ్ళకి సరైన వసతి సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడతారు. సో ప్రభుత్వాలు కొంతవరకు వాటిని కొంచెము మార్చడానికి కొంత ప్రయత్నిస్తారు, సహాయం చేస్తారు. కానీ మానసిక ఆరోగ్యం అనేది ఎవరికి పెద్దగా దాని మీద ఒక అవగాహన లేక దాన్ని కొంచెము పట్ల శ్రద్ధ తగ్గుతుంది. సో దాని ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇటువంటి పరిస్థితుల్లో మానసిక ఆరోగ్యం దెబ్బతినే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా నష్టపోతారు, ఆత్మీయులను కోల్పోతారు. సో తెలియని ప్లేస్లో బ్రతకాల్సి వస్తుంది. భయము, ఆందోళన, నిద్ర లేకపోవడము, నిస్సత్తువ, నిరాశ, నిస్పృహలు, రేపు ఎలా ఉంటుందో అని ఒక భయము, ఆందోళనతో కొంతమంది ఆత్మహత్య ప్రయత్నం చేస్తారు. ఒక్కొక్క కొంతసార్లు వైపరీత్యాలతో వీళ్ళు విపరీతమైన ప్రవర్తనలు, సో ఉన్నట్టుండి ఉద్రేక పరిస్థితులు కల కలవడము, ఆల్రెడీ మానసిక జబ్బులు ఉన్న వాళ్ళకి ఇంకా కొంచెం ఎక్కువ తీవ్రమయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. సో ఇవన్నీ తెలుసుకోవాలంటే ముందుగా ఇలాంటివి సంభవించినప్పుడు మనం ఏ విధంగా సంసిద్ధత ఉండాలి, ఏ విధంగా మన వనరులు సమకూర్చుకోవాలి, మనకున్న వనరులతో పాటు మనతో పాటు తోడ్పాటుగా ఉండే స్వచ్ఛంద సంస్థలు, రోటరీ క్లబ్లు, రెడ్ క్రాస్లు వాళ్ళ సేవలు కూడా వినియోగించుకుంటూ అందరూ ఒకేసారి మనము చేయి చేయి కలుపుతూ ముందుకు సాగుతూ ఉంటే ఇటువంటి పరిస్థితులకు మనం ముందుగా సంసిద్ధత ఉన్నప్పుడు మన ప్రజలకి, మన సమాజానికి మనము సహాయపడగలుగుతాం. సో మనం ఆర్థికంగా కాదు, శారీరకంగా, మానసికంగా అన్ని విధాల తోటి ప్రజలకి మనము సహాయపడగలుగుతామని దీని ముఖ్య ఉద్దేశం.